Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మన కారుకు కానీ బైకుకు కానీ GPS fit చేసుకుంటే ఎన్ని లాభాలు ఉంటాయి, ఏమేమి తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తున్నా. మొట్టమొదటిగా ఈ వీడియోని మాత్రము కంప్లీట్గా చూడండి, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది, మాకు కూడా వర్తబుల్ అవుతుంది, ఎందుకంటే మాకు కూడా ఉపయోగపడుతుంది మీరు కంప్లీట్గా చూసిన దానివల్ల. ఈ వీడియో అయితే మొదటిగా angallu నుంచి బెంగళూరు వరకు ఉంది ఈ వీడియో. ఈ కారు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎన్ని స్టేజుల్లో ఆగింది, ఎంత స్పీడ్ వెళ్తుంది, ఎన్ని కటింగులు తిరిగింది అనేది క్లియర్గా ఉంటుందన్నమాట ఈ GPSలో. అలాగే GPS వల్ల ఒకవేళ వెహికల్స్ కానీ కారు కానీ బైక్ కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా దొంగలు తీసుకెళ్ళినా అది ఎక్కడ వెళ్తుంది ఏమని తెలుసుకోవచ్చు. అలాగే ఏమంటే GPS మంచి సేఫ్ ప్లేస్లో పెట్టుకోండి, ఎవరికి తెలియక ఉండే ప్లేస్లో. ఎందుకంటే తెలిసిందనుకో ఆటోమేటిక్గా అది తీసేయడము అది చేస్తారు కదా, అలా చేయకుండా. ఇదేదో భలే ఉంది చూడండి, ఎలా వెళ్తుంది కారు, ఎలా వెళ్తుందో, అన్ని కటింగ్స్ ఎలా తిరుగుతుందో అదంతా వస్తుంది చూడండి. ఎంత స్పీడ్ వెళ్తుందో కూడా ఇక్కడ కనపడుతుంది మనకు ఆ గ్రీన్ కలర్ మార్కులో చూడండి, నెంబర్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి కదా అక్కడ. చూడండి, ఒక్కోసారి 100 దాటుతుంది, ఒక్కోసారి 80కి వస్తుంది, ఒక్కోసారి 70కి వస్తుంది. అంటే స్పీడ్ ఎంత వెళ్తున్నాడేమనేది పర్టికులర్గా క్లియర్గా తెలుస్తుంది కదా. ఈ యాప్ ఏదో బాగుంది, భలే ఉంది అనుకుంటున్నారు, GPS చాలా బాగుంటుంది. కానీ అప్డేట్ అయింది కానీ ఓన్లీ వెహికల్స్ వరకే ఉంది. మళ్ళీ ఏమన్నా మనుషులు కానీ ఎక్కడున్నారు ఏమి తెలుసుకోవాలా, వాళ్ళకు కూడా GPS పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నారేమో. కానీ బాడీస్కు బ్యాటరీ కనెక్షన్ ఉండదు కాబట్టి అలాంటి ఆప్షన్ లేదు GPS. అలా ఉండిందనుకో ఇండియా చాలా డెవలప్ అయిపోయే వరకు ఇలా GPSలు మనుషులు కూడా పెట్టేసేందరు. ఓకేనా? సరే, జోక్స్ పక్కన పెడితే ఇది చూడండి ఎలా ఉంది GPS వల్ల ఉపయోగం ఏమనేది. నేనైతే కారుకి ఫిట్ చేశా, ఆ కారు ఎక్కడికి వెళ్తుంది ఏమనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. అలాగే మీరు కూడా చూడండి, మీకైనా వెహికల్స్ ఏదున్నా కూడా ఫిట్ చేసుకోవాలనుకుంటే మంచి కంపెనీది చూసి GPS fit చేసుకోండి. ఎందుకంటే మనం అమౌంట్ పెట్టిన దానికి అది దాన్ని ఏమంటారు, వర్తబుల్ కావాలి కాబట్టి. ఓకే, నాకు ఇంగ్లీష్ రాదులే, కొంచెం ఈకు నేను, మీరేమనుకోవద్దంటే తప్పుగా, సరేనా? సరే, ఓకే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మా ఇలాంటి వీడియోలు పెట్టినవి మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. గుళ్ళో గంట కొట్టే అలవాటు ఉంటుంది, అట్లా గంట కూడా కొట్టండి. ఓకేనా? ఓకే అండి. ఈ GPS ఎలా వర్క్ ఉంది, ఏమైంది, బాగా వర్క్ ఉందా లేదనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే.